నమస్కారం, జేఎంజే వార్తలకు స్వాగతం. నేను మీ విజయ్ కుమార్ దాచర్ల. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎన్నికలకు సిద్ధమైన ప్రభుత్వ యంత్రాంగం, పోలీస్ స్టేషన్లకు తరలిపోతున్న సామాగ్రి. డబ్బు మద్యం మాకు వద్దు, గ్రామాన్ని అభివృద్ధి చేయండి. గంజివారిపల్లిలో వినూత్న ర్యాలీ నిర్వహించిన యువత. జిల్లాను అన్ని రకాలుగా అభివృద్ధి చేయండి, అభివృద్ధి వేదిక డిమాండ్. పదకొండవ తేదీన జరిగే ఎన్నికల్లో ఈసీ ఆదేశాలకు అనుకూలంగా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి సర్వం సిద్ధం చేశారు. ఎన్నికల కంట్రోల్ రూమ్లో ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సమస్యాత్మకమైన ప్రదేశాలలో భారీగా పోలీస్ బలగాలను తరలించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తున్నట్టు చెప్పారు. నిషేధాజ్ఞలు పన్నెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల వరకు కొనసాగుతాయన్నారు. రానున్న రెండు రోజులు అత్యంత కీలకమన్నారు. మద్యం, డబ్బు, బహుమతులతో ఓటర్లను ప్రలోభపెట్టే అవకాశం ఉన్నందున వాటిని పూర్తిగా అరికట్టేందుకు వివిధ రకాల బృందాలు నియమించామని చెప్పారు. ఎన్నికల నియమావళి ప్రకారం ప్రజలు ఫిర్యాదు స్వీకరించడానికి ఎన్నికల కంట్రోల్ రూమ్, హెల్ప్ లైన్ ఇరవై నాలుగు గంటలు పనిచేసే వ్యవస్థ అందుబాటులో ఉంటాయి. టోల్ ఫ్రీ నెంబర్కు తక్షణమే సమాచారం ఇవ్వవచ్చు. పదివేల ఎనిమిది వందల తొంభై మూడు ఈవీఎంలు జిల్లాకు వస్తే ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాలకు తరలించారు. మిగిలిన వాటిని రిజర్వ్ చేశారు. ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి కంట్రోల్ యూనిట్లు, ఎనిమిది వేల ఐదు వందల తొంభై యూవీ ప్యాడ్స్ ఎన్నికల్లో వినియోగించనున్నారు. మండల కేంద్రం సెక్ట్రోల్ అధికారులు వాహనాల్లోనూ సిద్ధంగా ఉంచారు. జిల్లాలో ఇరవై ఆరు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల ఏడు మంది ఓటర్లు ఉండగా తొంభై శాతం ఓటర్ స్లిప్లను అందజేశారు. పదకొండో తేదీ ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. ఓటర్ స్లిప్పులతో పాటు ఎన్నికల కమిషన్ గుర్తించిన పదకొండు రకాల ఫోటో గుర్తింపు కార్డులను ఏదైనా ఒకటి ఖచ్చితంగా వెంట తీసుకోవాలి. ఎన్నికల రోజు పోలింగ్ కేంద్రాల్లో సెల్ ఫోన్లు పూర్తిగా నిషేధించారు. ప్రెసిడింగ్ అధికారి సైతం కేంద్రంలోనే సెల్ ఫోన్లను తీసుకురాకూడదు. గర్భిణీ వృద్ధులకు నేరుగా ప్రవేశం. ఓట్లు వేయటానికి వచ్చే గర్భిణీలు వృద్ధులకు నేరుగా ప్రవేశం కల్పించారు. దివ్యాంగులలో ముప్పై ఐదు వేల తొమ్మిది వందల నలభై ఐదు మంది ఓటర్లు ఉంటే రెండు వేల అరవై ఐదు వీల్ చైర్స్, రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు మంది వాలంటీర్లు, ఏడు వందల డెబ్బై నాలుగు వాహనాలు ఏర్పాటు చేశారు. ఆరు వేల ఏడు వందల డెబ్బై నాలుగు మంది అందులకు బ్రైలీలో డమ్మీ బ్యాలెట్స్ ఇచ్చారు. భూతద్దాలు అందుబాటులో ఉంచారు. అన్ని కేంద్రాల్లో వసతులు కల్పించారు. నూట అరవై ఎనిమిది పోలింగ్ కేంద్రాలకు ఆదర్శ పోలింగ్ కేంద్రాలుగా సిద్ధం చేశారు. జిల్లాలో ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఏడు మంది పోలింగ్ సిబ్బంది ఎన్నికల విధిలో పాల్గొనున్నారు. మూడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు మంది పీఓలు, మరో మూడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు మంది ఎంపీఓలు, పదమూడు వేల నూట ఇరవై ఎనిమిది మంది ఇతర పోలింగ్ సిబ్బంది, మూడు వేల తొమ్మిది వందల నలభై మూడు మంది పోలీసులు, నాలుగు వందల రెండు మంది వీడియోగ్రాఫర్లు, రెండు వేల నూట ముప్పై ఒకటి వెబ్కాస్టింగ్ సిబ్బంది, ఆరు వందల ముప్పై రెండు మంది మైక్రో అబ్జర్వర్లు, నూట డెబ్బై రెండు దివ్యాంగుల సహాయకులు, మూడు వందల ఎనభై ఏడు సెక్టార్ అధికారులు విధులు నిర్వహించనున్నారు. ఈవీఎంలు, వీవీప్యాట్లు, కంట్రోల్ యూనిట్లు, యంత్రాలు ఉంచే స్ట్రాంగ్ రూములు మూడు అంచెల రక్షణ వలయాల్లో భద్రపరిచేందుకు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికల బరిలో ఉన్న అభ్యర్థుల వాహనాల అనుమతులను రద్దు చేశారు. అసెంబ్లీ అభ్యర్థికి ఒకటి, వారి ఏజెంట్కి మరొకటి మాత్రమే అనుమతి ఉంది. పార్లమెంటు అభ్యర్థికి ఒకటి, ఏజెంట్కు ఒకటి, ఏడు సెగ్మెంట్లకు ఏడు వాహనాలు పరిమితిగా అనుమతిస్తారు. నియోజకవర్గాల్లో ఓటర్లు కాకుండా ఇతరులు ఉంటే వదిలి వెళ్లిపోవాలని ఆదేశాలను జారీ చేశారు. పోలింగ్ రోజు ఉదయం ఆరు గంటలకు ఏజెంట్ల సమక్షంలో మాక్ పోల్ చేయాల్సి ఉంటుంది. ఏజెంట్లు ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది. సార్వత్రిక ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి పటిష్టమైన భద్రత కల్పిస్తామని జిల్లా ఎస్పీ తెలిపారు. సంస్థాగత కేంద్రాల్లో అదనపు పోలీసు బలగాలు భద్రత కల్పిస్తున్నామన్నారు. అరవై మూడు స్ట్రైకింగ్ బృందాలను పనిచేస్తున్నాయని తెలిపారు. పన్నెండు కేంద్ర కంపెనీలు, ఇతర రాష్ట్రాల నుంచి రెండు వందల ఎనభై బృందాలు జిల్లాకు వచ్చాయన్నారు. ఇప్పటికే నిబంధనల ఉల్లంఘనలపై కేసులు నమోదు చేశామన్నారు.
సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు ఒక్కరోజు ముందు కేంద్ర ఎన్నికల సంఘం అసాధారణ నిర్ణయం తీసుకుంది. జిల్లా ఎస్పీ డాక్టర్ కోయ ప్రవీణ్పై బదిలీ వేటు వేసింది. నూతన ఎస్పీగా రెండు వేల పన్నెండు బ్యాచ్కు చెందిన ఐపీఎస్ అధికారి సిద్ధార్థ కౌశల్ను నియమించింది.
ఆయన సిఏ వెంకటేశ్వర గారు నా బాబు, ఆయన డిఎస్పీ ప్రమోషన్ కదా.
లాస్ట్ స్టేజ్లో మేము వచ్చాము ఇక్కడికి. So naturally number one priority for me right now is to conduct a peaceful and fair election. And దానికోసం I request all concerned, the people, the citizens, media, other department persons and my own police force for full cooperation. మేము కష్టపడి పనిచేసి and with cooperation of everybody as a team, I'm confident we'll deliver a successful and peaceful and fair election in Prakasam. మీరు చాలా సహకరిస్తున్నారు డిపార్ట్మెంట్కి. సో అదే క్రమంలో ప్లీజ్ కంటిన్యూ. అండ్ మీ దృష్టిలో ఏదైనా వస్తే, if some some ఏదైనా చిన్న తేడా ఉంటే, సమ్ ఎక్కడైనా కొంచెం తక్కువ ఏదైనా కనిపిస్తే ఖచ్చితంగా please bring it to my notice and we'll immediately address it and let us just you know do it as a team.
తమకు ఓట్లకు డబ్బులు వద్దు, సమస్య తీర్చండి అంటూ ప్రకాశం జిల్లా గంజివారిపాలెం గ్రామస్తులు వినూత్న రీతిలో ర్యాలీ నిర్వహించారు. సహజంగా డబ్బు కోసం పార్టీ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న ఈ రోజుల్లో ఆ గ్రామ యువత మాత్రం సమస్యలు తీర్చాలని ఆందోళన చేయడం అందరినీ అబ్బురపరిచింది.
యువకులు కొత్త ఒరవడి సృష్టిస్తున్నారు. గ్రామ అభివృద్ధిని కాంక్షిస్తూ గ్రామంలో ఉన్న సమస్యలను గ్రామ ప్రజలకు తెలిసేలా నినాదాలు చేస్తూ మద్యానికి డబ్బు కానీ కుల మతాలకు అతీతంగా మన గ్రామ సమస్యలను పరిష్కరించిన వారికే ఓటు అంటూ గ్రామ ప్రజల్లో సరికొత్త చైతన్యం తెస్తున్నారు యువకులు. ప్రకాశం జిల్లా ఎర్రగుంటపాలెం మండలం గంజివారిపాలెం గ్రామంలో తాగునీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. అయితే ఈ సమస్య తీరాలంటే వారికి దగ్గరలో ఉన్న కోటగట్ల చెరువు నిర్మాణం పూర్తి చేసి మాకు మా గ్రామానికి తాగునీటిని ఇస్తామని హామీ ఇచ్చిన వారికే ఓట్లేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ పరిణామం అందరికీ ఆశ్చర్యానికి గురిచేసింది. తమకు డబ్బులు వద్దు అంటూ సమస్యను తీర్చండి అంటూ వీరు తెలిపిన నిరసన చూసి నాయకులు అవాక్కయ్యారు. ఓటు హక్కు మా జన్మ హక్కు అని వీరు తెలిపిన నిరసన అందరికీ ఆదర్శం కావాలని కోరుకుందాం.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గంజివారిపల్లె గ్రామం మాది. మా యొక్క ఈ గ్రామంలో మా యువత అందరూ నిర్ణయించుకుంది ఏమనగా, ఈ పదకొండవ తారీఖు రాబోయే ఎలక్షన్ల కొరకు ఎవరు ప్రతి ఒక్కరు కూడా డబ్బు తీసుకోకుండా నిజాయితీగా ఓటేసి మన మా గ్రామానికి కావాల్సిన సాగునీరు తాగునీరు కోసం మేము ఈ పోరాటం చేస్తున్నాము. ఎవరు డబ్బు తీసుకోకుండా నిజాయితీగా ఓటేసి ఆ ఓటుని మనము మంచిగా వినియోగించుకోవాలని, ఎవరు డబ్బుకు అమ్ముడు పోకూడదని చెప్పేసి మేము యొక్క యువత ర్యాలీ నిర్ణయించాము. ఈ ర్యాలీలో గ్రామ ప్రజలు కూడా సహకరించారు. మా యొక్క గ్రామం అందరం ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకొని ఈ ర్యాలీని మేము సక్సెస్ఫుల్గా.
ఫస్ట్ నుంచి మా పెద్దల నుంచి పూర్వం నుంచి డబ్బులు తీసుకుంటూ ఓట్లు వేసుకుంటూ పోతున్నారు. కానీ మన మీ గ్రామంలో ఉండే సమస్యలు ఎప్పుడు తీరటం లేదు. కాబట్టి ఇప్పుడన్నా పిల్లలు మేలుకుంది, మాకు పెద్ద ఆనందంగా ఉంది. కానీ ఇప్పుడైనా మా యూత్ ముందుకు రావడం అనేది మా పెద్దలకు గౌరవ గౌరవంగా ఉంది. కానీ ఇప్పుడైనా మా పిల్లలు వచ్చిన సంతోషంతో మేమందరం ర్యాలీగా పాల్గొని ఇప్పుడు నోటుకు ఓటుకు నోటు అమ్మకూడదు, మనం భవిష్యత్తు పాడు చేసుకోకూడదు. భావితరాలు పిల్లల భవిష్యత్తు మా తరం ఎట్ట పోయింది, పిల్లల భావితరమన్నా బాగుపడే చెట్టు పిల్లలు యూత్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి సహకరిద్దామని మా గ్రామం మొత్తం సహకరిస్తున్నారు.
నిజాయితీ
కానీ నిజాయితీగా నిర్భయంగా మన పిల్లలు ఈ తీసుకున్న నిర్ణయాన్ని గ్రామం పెద్దలందరూ సహకరించినారు.
నిజాయితీగా ఓటు డబ్బు.
కాబట్టి దీనికి డబ్బు తీసుకోకుండా ఓటు వేసి మధ్య వానికి బానిసలు కాకుండా ఓటు వేస్తామని గ్రామస్తులుగా పిల్లలకు ఈ సహకరిస్తున్నారు. దీనివల్ల ఈడే ద్వారా తెలియపరిచటం ఏమనగా మాకు ముఖ్యంగా గ్రామంలో నీళ్ళు తాగునీళ్ళు అస్సలేవు. ముఖ్యం కోటకట్ట అయితేనే మాకు భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు. త్రాగడానికి కానీ రాబోయే టైంలో నీళ్ళు చిక్కవు. ఇప్పుడు తోలినా కానీ చిక్కవు.
కొట్టుకుంటారు, తన్నుకుంటారు. కానీ మీ ఈడే ద్వారా ఇప్పటికన్నా మీరు మేలుకొని మా గ్రామానికి సహకరించినందుకు, మా పిల్లలు సహకరించినందుకు ఈ దీనికి అందరూ సహకరిస్తున్నాం. మా పెద్దలందరూ మీరుగా సహకరించి ఏదో ఒకటి ఉదయంగా పెద్దలకు తెలియపరిచి ఈ కోటకట్ట అనే మూలం చేస్తే మా పెద్దలు ఈ పిల్లలు చేసిన దానికి, మా పెద్దలు సహకరించిన దానికి మీ ఈడే ద్వారా మా ఊరు ఒక ఒక స్థాయి తీసుకుపోతారని మీ ద్వారా మేము తెలియపరుచుకుంటాం.
ఓటుకు డబ్బు తీసుకోకుండా నిజాయితీగా నీతిగా వేసి ఓటు గెలిపించుకొని మనం ప్రతి ఒక్కరికి సహకరించుకొని మన గ్రామం మన ఫస్ట్ నుంచి పెద్దలు ఒకరికొకరు భయపడి కొండారెడ్డి కానించి చేస్తాం చేస్తామని చేతి వచ్చే నాయకుడు నేను చేస్తాను నేను చేస్తాను అనేవాడే కానీ చేసేవాడు ఒక్కలేడు. ఓట్లు వేసేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కడు వచ్చి గుండె తట్టి నేనున్నాను నేనున్నాను అంటారు. తర్వాత కోటకట్టగా అయిపోయి ఎలక్షన్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎమ్మటే మా ఊరు ముఖం చూసేవాళ్ళు లేడు. ఎప్పుడన్నా వస్తే ఏంది వచ్చినామంటే ఆ చేద్దాం చూద్దాం అనేవాళ్ళే కానీ ఇప్పటికి మా కోటకట్ట గురించి కానీ నీళ్ళ గురించి మేము తన్నుకోవాల్సి వస్తుంది. మేము ఆస్తుల కన్నా దేనికన్నా తన్నుకోవాల్సింది నీళ్ళ కాడ తన్నుకుంటారు మా ఆడోళ్ళు. ప్రతి ఒక్కళ్ళు నీళ్ళకు లేక ప్రతి ఒక్కళ్ళు పని మానుకొని రోజుకు నూట యాభై రూపాయలు వచ్చే నీళ్ళకు డబ్బుల కోసమై మానుకొని ఇళ్లలోంచి ప్రతి ఒక్క మనిషి ఎప్పుడు వస్తుందే ట్యాంకి మనం ఉండాలా, ఎప్పుడు వస్తుందే ట్యాంకి మనం ఉండాలని ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో నీళ్ళ కోసం మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ వచ్చే నీళ్ళ కోసం మనం తన్నుకొని వస్తున్నాడా. ప్రతి ఒక్క నాయకుడు నీతి లేదు నిజాయితీ లేదు, డబ్బు ఎత్తున్నాం ఓతున్నాం ఓటెత్తున్నాం అనేది ప్రతి ఒక్కరికి డబ్బు ఇస్తున్నాం అమ్మడు పోతురు కదా, మేము డబ్బు తీసుకోలేదా మీరు, మేము ఎందుకు చేయాలనే కిందికి వస్తురు. వాళ్ళు.
ఓట్లు వేస్తారు, డబ్బులు తీసుకోరు. వాళ్ళకి ఏముంటది? ఓట్లు ఉండవు, డబ్బులు ఉండవు అన్నట్టే అయి ఉండవు. డబ్బు తీసుకోకుండా ఓటేసి గెలిపించుకోవాలని అందరు పిల్లలంతా అక్కడి నుంచి చదువుల కాల నుంచి వచ్చి అభిమానంతో అల్లాడుతుర్రు.
ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి సర్వం సిద్ధమైనట్లు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వి వినయ్ చంద్ తెలిపారు. మీడియాతో ఆయన మాట్లాడారు. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆయన తెలిపారు.
ఈ రెండు రోజులు అత్యంత కీలకమన్నారు. మద్యం, డబ్బు, బహుమతులతో ఓటర్లను ప్రలోభపెట్టే అవకాశం ఉన్నందున వాటిని పూర్తి స్థాయిలో అరికట్టేందుకు వివిధ రకాల బృందాలు నియమిస్తున్నట్టు కలెక్టర్ వినయ్ చంద్ చెప్పారు. ఎన్నికల నియమావళి, నిబంధనావళిని ఆయన వివరించారు. జిల్లాలోని ఇరవై ఆరు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల ఏడు మంది ఓటర్లు ఉండగా తొంభై శాతం ఓటర్ల స్లిప్పులు అందజేశామన్నారు. మిగిలినవి తొమ్మిదో తేదీతో పూర్తి చేస్తామని, ఈ నెల పదకొండో తేదీ ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చని, ఓటర్ స్లిప్పులతో పాటు ఎన్నికల కమిషన్ గుర్తించిన పదకొండు రకాల ఫోటో గుర్తింపు కార్డులతో ఏదో ఒకటి ఖచ్చితంగా వెంట తెచ్చుకోవాలని కలెక్టర్ వినయ్ చంద్ చెప్పారు. సార్వత్రిక ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి పటిష్టమైన భద్రత కల్పించామని జిల్లా ఎస్పీ కోయ ప్రవీణ్ తెలిపారు. సమస్యాత్మక కేంద్రాలకు అదనంగా పోలీసు బలగాలు భద్రత కల్పిస్తున్నామన్నారు. అరవై మూడు స్ట్రైకింగ్ బృందాలు పనిచేస్తాయని చెప్పారు. పన్నెండు కేంద్ర కంపెనీలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన రెండు వందల ఎనభై బృందాలు పటిష్ట భద్రత జిల్లాకు వచ్చాయన్నారు.
మనం ఓటర్ స్లిప్పులు, ఫోటో ఓటర్ స్లిప్స్ పంపిణీ చేయటం కానీ వీటన్నిటినీ మనం పరిగణనలోకి తీసుకుంటే మనకి టోటల్గా ఇరవై ఆరు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల ఏడు మంది ఓటర్లు జిల్లాలో ఉన్నారు. This is the final list. అదేవిధంగా పదమూడు లక్షల ఎనిమిది వేల నూట డెబ్భై తొమ్మిది పురుషులు ఉన్నారు. పదమూడు లక్షల ఇరవై నాలుగు వేల డెబ్భై ఐదు మంది మహిళలు ఉన్నారు. నూట యాభై మూడు మంది ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. ఈ ఓటర్స్ అందరికీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు two eight one seven two zero, triple two one double zero, triple two one double zero, two three one triple two, two three one triple two. ఇవన్నీ కూడా Ongole central control room numbers ఇవి. ఇవన్నీ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఓటర్స్కి అందుబాటులో ఉంటాయి. మూడు నెంబర్స్లో కూడా ఎటువంటి సమస్యాత్మక విషయాలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఒకటి తొమ్మిది ఐదు సున్నా అందరికీ కూడా పరిచయం అయినటువంటి హెల్ప్ లైన్ నెంబర్, అది యథావిధిగా ఇరవై నాలుగు గంటలు కూడా కొనసాగుతుంది. అక్కడ ఏదైనా బిజీగా ఉన్నా కూడా ఇంకేదైనా important issues law and order పరంగా కానీ నా దృష్టికి కానీ ఎస్పీ గారి దృష్టికి కానీ తీసుకురావాల్సిన ఎటువంటి అంశాలు ఉన్నా కూడా ఈ హెల్ప్ లైన్ నెంబర్స్కి ఓటర్స్ కానీ ఇతరత్ర పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కానీ మాకు మా దృష్టికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. రెండో విధంగా రెండో అంశం వచ్చి ఈవీఎంస్, వీవీప్యాట్స్ పూర్తి స్థాయిలో కమిషనింగ్ అయ్యి అన్ని ఈవీఎంస్ కూడా పోలింగ్కి సిద్ధంగా ఉన్నాయి. పదో తారీఖున పోలింగ్ పార్టీల ద్వారా ఈ ఈవీఎంస్ అన్నింటినీ కూడా మనం పోలింగ్కి వినియోగించబోతున్నాం. మొత్తం మనం చూస్తే పదివేల ఎనిమిది వందల తొంభై మూడు ఈవీఎంస్ మనం టోటల్గా వాడుతున్నాం, టోటల్గా జిల్లాలో ఉన్నాయి. ఇందులో పోలింగ్కి కావాల్సినటువంటి ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది బి బ్యాలెటింగ్ యూనిట్స్ మనం వాడుతున్నాం. అదేవిధంగా ఏడు వేల తొమ్మిది వందల డెబ్భై ఒకటి కంట్రోల్ యూనిట్స్ మనం యూటిలైజ్ చేస్తున్నాం. ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది బ్యాలెట్ యూనిట్లు, ఏడు వేల తొమ్మిది వందల డెబ్భై ఒకటి కంట్రోల్ యూనిట్లు, ఎనిమిది వేల ఐదు వందల తొంభై V V PATs, voter verifiable paper audit trail. ఇవన్నీ కూడా రిజర్వ్తో కలిపి మీకు నెంబర్ చెప్తున్నాము. కొన్ని చోట్ల.
జిల్లాను అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని, ప్రాజెక్టులను, తాగునీటి సమస్యలను పరిష్కరించాలని, యువతకు ఉద్యోగాలు కల్పించాలని, జిల్లాను పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని కోరుతూ జిల్లా అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో స్థానిక కళ్యాణి కాన్ఫరెన్స్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించారు.
ఇక రైతుల విషయానికి వస్తే ఎంత దుర్మార్గమో చెప్పడానికి అలివిగా ప్రచార హోరుతోటి అంతా బాగానే ఉందని చెప్పాలనేటువంటి ఆలోచన చేయటం ప్రభుత్వానికి తగింది కాదు. మాట వరుసకి నాగార్జున సాగర్ ఆయకట్టులో నీరు లేక ప్రకాశం జిల్లా పొలాలకి నీరు ఇవ్వలేదా, నిండి పొర్లిపోయినా కూడా నీళ్ళు ఇవ్వలేదా? ఈ విషయమై శ్రీ ఎన్ఎన్ నాగేంద్రనాథ్ గారు అక్టోబర్ తొమ్మిది, నవంబర్ తొమ్మిది, డిసెంబర్ తొమ్మిది, ఫిబ్రవరి పదిహేను, ఏప్రిల్ రెండవ తేదీన సారీ మార్చి రెండవ తేదీన మన జిల్లా వచ్చి అన్ని చోట్ల పర్యటన చేశారు. Addanki branch canal, Darsi branch canal, Ongole branch canal. మన ఒంగోలు డైరీని పాలకవర్గము నాశనం చేస్తే సంవత్సరాల పొడుగుతా చెప్పినా కానీ అందుకోకపోతే రై పాడి రైతులకు వచ్చినటువంటి నష్టం కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి విజయ డైరీతో పోల్చుకుంటే రోజుకి కోటి రూపాయలు. ప్రక్కనే ఉన్నటువంటి సంగం డైరీ గుంటూరు జిల్లాతో పోల్చుకుంటే ఏ ఎనభై లక్షల రూపాయలు, అంటే లీటర్కి.
తెలుగుదేశం ప్రభుత్వం డ్వాక్రా మహిళల పసుపు కుంకుమ గురించి గొప్పగా చెప్పుకుంటూ ప్రచారంలో ఓ రేంజ్లో ముందుకెళ్తున్న టీడీపీ పార్టీ శ్రేణుల్లో అయోమయం నెలకొంది. చంద్రబాబు నాయుడు డ్వాక్రా మహిళలకు పసుపు కుంకుమ కింద మూడు దఫాల్లో డబ్బులు ఇస్తామని చెక్కులు పంపిణీ చేశారు. అయితే వారి ఖాతాలలో డబ్బులు పడక మహిళలు ఇంటిదారి పట్టారు.
పసుపు కుంకుమ అందిన డ్వాక్రా మహిళలు చెక్కులు తీసుకొని బ్యాంకులో వేయగా మొదటి నెల సక్రమంగా వచ్చాయి. కానీ రెండో విడత, మూడో విడతల్లో చెక్కులు డ్రా చేసుకొని డబ్బులు తీసుకోవాలి అనుకునేసరికి బ్యాంకు అధికారులు డబ్బులు రాలేదంటూ చేతులెత్తేశారు. దీంతో డ్వాక్రా మహిళలు బ్యాంకుల వద్ద నిరసనకు దిగారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం కంభం మండలంలోనే డ్వాక్రా సంఘాలకు చంద్రన్న పసుపు కుంకుమ కింద రెండు నెలల కింద చెక్కులను పంపిణీ చేశారు. అయితే పంపిణీ చేసిన సమయంలోనే కొన్ని సంఘటనల్లో కేవలం కొద్ది మంది సభ్యులకు మాత్రమే చెక్కులు రాగా కొన్ని సంఘాలకు చెక్కులు ఊసే లేకుండా పోయాయి. ఈ విషయంపై సదరు అధికారులను అక్కడే నిలదీగా ఏప్రిల్లోగా వస్తాయని సదరు అధికారులు సర్ది చెప్పారు. తీరా ఏప్రిల్ నెల రాగా వచ్చిన కొన్ని సంఘాల వారైన చెక్కులను డ్రా చేసి నగదు తీసుకుందామంటే సదరు బ్యాంక్ అధికారులు డబ్బులు రాలేదు, మా వద్ద డబ్బులు లేవని తేల్చి చెప్పేసరికి ఖమ్మం పట్టణంలో డ్వాక్రా మహిళలు ఒక్కసారిగా ఆందోళన చేపట్టారు. ఎన్నికల ముందే అసలు రంగు బయటపడేసరికి పొదుపు మహిళా సంఘాలు మేల్కొని వారి బాధను మీడియాతో పంచుకున్నారు.
మూడు మూడు సార్లు
రాసిందా?
ఎప్పుడే పేచే బ్యాంకుకి, ఎప్పుడే
ఎప్పుడు పేచే బ్యాంకు బోలో. ఆంధ్ర బ్యాంక్ ఇస్తే ఆంధ్ర బ్యాంక్ వెళ్ళిపోండి మీరు, అసలు మీకు ఇక్కడ రావాకని అంటున్నాడు. అతను రాసేమండి ఆంధ్ర బ్యాంక్ కస్టమర్లు ఎందుకు అవసరం లేదు ఈ బ్యాంకుకి.
ఓటును సక్రమంగా ఉపయోగించుకోవాలని, డబ్బుకు మద్యంకు లొంగిపోకుండా నచ్చిన వారికి ఓటు వేయాలని ఒంగోలులోని సిసింద్రి ప్లే స్కూల్ విద్యార్థులు అవగాహన ర్యాలీని నిర్వహించారు. తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ప్రజలు గ్రామాలకు తరలిపోతున్నారు. దీంతో ఒంగోలు బస్టాండ్ రద్దీగా మారింది. ఎన్నికల విధులకు బస్సులను వినియోగిస్తున్నందువలన సమయానికి బస్సులు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఆర్టీసీ అధికారులు మాత్రం ఉన్న బస్సుల వరకు వినియోగిస్తున్నామని తెలియజేశారు.
ఎలక్షన్ కాన్స్టిట్యున్సీకి ఐదు వందల యాభై నాలుగు ప్రత్యేక బస్సులు ఇవ్వడం జరిగింది. Special elections election officers, polling officers transport కోసము ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ అన్ని ఆర్డినరీ ఎక్స్ప్రెస్ రూట్లో ఉన్నటువంటి అన్ని బస్సులను రద్దు చేయాల్సిన పరిస్థితి ఏర్పడి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏర్పడింది. దానివల్ల ప్రజలకు కొంతవరకు ఇబ్బంది జరిగి జరిగినది వాస్తవము. అయినా కూడా మేము వాళ్ళ ఇబ్బందిని చాలా వరకు నివారించడానికి లాంగ్ డిస్టెన్స్ సర్వీసులో వచ్చినటువంటి బస్సులు, ఇన్కమింగ్ అయిన బస్సులను అదనపు ట్రిప్పులు తిప్పి కొంతవరకు వారికి ఇబ్బంది కలగకుండా చేయడం జరిగింది. అలాగే మన ప్రాంతం నుండి హైదరాబాద్లో సెటిల్ అయినటువంటి హైదరాబాద్ ఉన్నటువంటి మన ప్రాంత ఈ ప్రాంత ప్రజల కోసం యాభై మామూలు రెగ్యులర్గా యాభై ఎనిమిది సర్వీసులు నడుస్తున్నాయి. వాటికి అదనంగా యాభై ఆరు అదనపు సర్వీసులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు పదవ తేదీ రాత్రి, ఈరోజు రాత్రి రేపు ఎలక్షన్ ఓటింగ్ కొరకు ఏర్పాటు చేయడం జరిగింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఎన్నికలకు సిద్ధమైన ప్రభుత్వ యంత్రాంగం, పోలీస్ స్టేషన్లకు తరలిపోతున్న సామాగ్రి. డబ్బు మద్యం మాకు వద్దు, గ్రామాన్ని అభివృద్ధి చేయండి. గంజివారిపల్లిలో వినూత్న ర్యాలీ నిర్వహించిన యువత. జిల్లాను అన్ని రకాలుగా అభివృద్ధి చేయండి, అభివృద్ధి వేదిక డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.